అందరికీ నమస్తే అండి. కామెడీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టించాడంట, దానికోసమని జగన్మోహన్ రెడ్డికి శాలువా కప్పి సన్మానం చేసి ఏదైనా అవార్డు ఉంటే అవార్డు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలంట. అది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. ఒకసారి వినిపిస్తా చూడండి.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు?
అబ్బా కర్మ కానీ
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి,
దా అసెంబ్లీకి రా అన్న. అసెంబ్లీ సమావేశాలకు వస్తే శాలువా రెడీ, పొగడేస్తాం కావాలితే ఎట్టా కడితే అట్టగా పొగడేస్తావు నువ్వు. నువ్వు అసెంబ్లీకి వచ్చి ఒకరోజు కూర్చో, కూర్చొని మాట్లాడు, ఏం మాట్లాడతావో? శాలువా కప్పేయాలా, పొగడాలా, అవార్డులు ఇచ్చేయాలా? దేనికి? పదిహేడు వందల యాభై కోట్లు నొక్కేసినందుకు ఆదాని దగ్గర కమిషన్ రూపంలో. పైగా ఏమంటాడంటే నేను రెండున్నరకే కొన్నాను, ఆదాయాన్ని సృష్టించేసాను, డబ్బులు మిగిల్చేసాను, నన్ను అందరం పొగిడేసి శాలువాలతో సన్మానాలు చేసేయండి. శ్రీరెడ్డి చేత పొగిడించాలన్న దరిద్రం వదిలిపోద్ది నీకు. ఆ సన్మానాలు గిన్మానాలను పక్కన పెట్టేసి ఈ పొగడ్తల కార్యక్రమం ఏదైతే ఉందో ఒక పది రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు కానీ శ్రీరెడ్డిని మాట్లాడుకుని ఒక ఈవెంట్ లాంటిది క్రియేట్ చేసి ఆ ఈవెంట్లో శ్రీరెడ్డికి మెక్కిచ్చేస్తే అన్న జీవితాంతం మళ్ళీ జన్మలో శాలువాలు సన్మానాలు పొగడ్తలు అనే మాట రాదు నేను ఒకటంట. చేసిన దిక్కుమాలిన పరిపాలన, అన్ని లోఫర్ పనులే. ఏది ఏ పని చేసినా ప్రజల ముందుకు వచ్చి నీ నాయకులు నీ కార్యకర్తలే చెప్పుకోలేరు, నీకు శాలువాలు కప్పేయాలా? దేనికయ్యా? గతంలో ఈ కరెంటు గురించే, పవర్ పర్చేస్ అగ్రిమెంట్ గురించే సజ్జల రామకృష్ణారెడ్డి అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్ పెట్టి కరెంటు దొరకట్లేదు, ఒక్కొక్క యూనిట్ పద్దెనిమిది రూపాయలకి ఇరవై రూపాయలు కూడా పెట్టి కొన్న సందర్భాలు ఉన్నాయి అని ఎవడు చెప్పాడు? సజ్జల రామకృష్ణారెడ్డి. ఇవాళ వచ్చి నీకు సాల్వాలు కప్పేసి సన్మానాలు చేయాలా? ఏ సిగ్గేమని అనిపిస్తుంది అసలా? ఇంకా మాట్లాడదా.
ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి. చంద్రబాబు నాయుడు ఏమో ఐదు రూపాయల తొంభై పైసలకు ఆయన అమ్ముతాడు సోలార్, విండు నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకు ఆయన అమ్ముతాడు. నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు నేను తెస్తాను. సంపద సృష్టి నేను చేస్తే ఆయన సంపద ఆవిరి చేస్తాడు.
బా
నాకు శాల్వా.
విన్నారా? జగన్మోహన్ రెడ్డి అంట సంపద సృష్టికర్త అంట. ఏంది నువ్వు సంపాదించేసింది రాష్ట్రానికి? నువ్వు చెప్పు. నువ్వు ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి ఇదిగో రాష్ట్ర ఆదాయాన్ని నేను ఎంతవరకు పెంచగలిగాను, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్ర ఆదాయం ఇంత ఉండేది, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్ర ఆదాయాన్ని ఇక్కడికి తీసుకెళ్ళని చెప్పు. సచ్చినా చెప్పలో, నీ జన్మలో చెప్పలో నువ్వు అసలు చెప్పగలుగుతావా? మాట్లాడితే శాలువాలు కప్పేయండి, సన్మానాలు చేసేయండి, కూర్చోపోయావా? పూలతో సన్మానం చేస్తాం అసెంబ్లీకి వచ్చి. చేసిన ప్రతి లఫంగి పనికి వెనకేసుకు రావడం, పైగా దాన్ని కప్పుపుచ్చే విధంగా మాట్లాడేయడం, ప్రజలు మర్చిపోతారులే. ఒకవేళ మనం మనకు గుర్తున్నా సరే ప్రజలకు గుర్తుండదులే, మన ఏ సోళ్ళైనా కానీ ఇక్కడ వాగేయచ్చు. నీ పైన ఆరోపణ చేసింది తెలుగుదేశం పార్టీనో చంద్రబాబు నాయుడు గారో లేదంటే ఏ ఈనాడునో ఏబీనాడునో టీవీ ఫైవ్ కాదన్న, అమెరికా. అక్కడ కేసు ఫైల్ అయింది, అరెస్ట్ వారెంట్ అక్కడ ఇష్యూ చేశారు. అక్కడ కేసు ఫైల్ చేశానా ఆ రిపోర్ట్లోని క్లియర్గా మెన్షన్ చేసిందన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి అని, అఫీషియల్స్ అని చెప్పేసి అని. అన్న హై రేంజ్ వ్యక్తి మాట. మా దరిద్రానికి అది నువ్వే. పైగా ఇక్కడికి వచ్చి అప్పభయ కోర్లు, నాకేమీ తెలియదు, నేను శుద్ధపోసని, నాకు సన్మానాలు చేసాను. సన్మానాలు ఇంకా అక్కడికి రాష్ట్రాన్ని నాశనం చేస్తావు అని చెప్పేసి నీకు సన్మానాలు చేస్తారన్నా. ఒక్క పరిశ్రమ ఒక్కటే ఒక్క పరిశ్రమ తీసుకొచ్చి ఇదిగో నేను రాష్ట్రానికి ఈ ఈ పరిశ్రమ తీసుకొచ్చానని చెప్పిన పాపాన పోలా. మూడు రాజధానులు అన్నాడు. మూడేళ్ళు మూడు రాజధానులు మూడు రాజధానులు మూడు రాజధానులు అని లాస్ట్ మినిట్లో కోర్టులో ఏమని చెప్పాడు చెప్పనా? నేను మూడు రాజధానికి వెళ్ళట్లేదు, ఒకటే రాజధాని అన్నాడు. అని ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి వైజాగ్లో ఇల్లు కట్టేసుకున్నాడు. ముఖ్యమంత్రి నివాసం ఈ పనోడు ఉండడానికి, ఈయన ఉండడానికి ఐదు వందల కోట్ల రూపాయలు భవనం, అదే రుషికొండ కొంప ప్యాలెస్. ఎందుకు నీకు అది? పైగా ఏదో కవరింగ్లు ఎందుకు కట్టుకున్నావు? మళ్ళీ నువ్వే అధికారంలోకి వస్తాను నీ నమ్మకం, బలమైన నమ్మకం. ఇప్పుడు నువ్వు ఒక నూట యాభై ఒకటి వచ్చినాయి, ఒక ముగ్గురునో నలుగురినో తెలుగుదేశం నుంచి, ఒక వ్యక్తి జనసేన నుంచి తీసేసుకున్నాం, ఒక నూట యాభై ఐదుగురు ఉన్నారు మన దగ్గర. ఒక పదో ఇరవయో ముప్పయో నలభయో పోయినా మళ్ళీ ఖచ్చితంగా మనమే అధికారంలోకి వస్తాం. ఒక ముప్పై ఏళ్ళ పాటు మనం రాష్ట్రాన్ని ఏలేయచ్చు. మన మొగుడు పిల్లలు ఇద్దరం సిలకా గోరింకల్లాగా ఈ సముద్రాన్ని చూస్తా పరిపాలించే రాష్ట్రాన్ని అక్కడ కట్టుకున్నావు లేదా? ఆ గృహప్రవేశానికి ముందన్న, ఆ బిల్డింగ్ ఓపెనింగ్కి ముందు మీ కార్యకర్తలు మీ నాయకులు ఏమనేసారు ట్వీట్లు?
ముఖ్యమంత్రి గారి కార్యాలయం అలాగే వేశారు కదా, దానికి నిన్ను సన్మానించేసి శాలువాలు కప్పారు నీ పైన. అదొకటి తక్కువ వచ్చిందా మన బతిక్కి? రాష్ట్రానికి ఏ విధంగా మేలు చేసావయ్యా నువ్వు? అసలు నువ్వు చేసింది ఏంటి? ఒక రోడ్డు వేసావా? ఒక పరిశ్రమ తీసుకొచ్చావా? ఎవరికైనా ఉద్యోగాలు కల్పించావా? రాష్ట్ర ఆదాయాన్ని పెంచావా? రాష్ట్రానికన్నా రాజధాని నిర్మించావా? ఏం చేసేసాం మనం? అన్నీ విధ్వంసాలే. అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచి ప్రజావేదిక కూల్చడంతో మొదలుపెట్టే పరిపాలన దిగిపోయేంత వరకు అరాచకాలు, దాడులు, దౌర్జన్యాలు. మాట్లాడితే తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలను అరెస్ట్ చేసేయాలి, ఏళ్ళలోకి వచ్చి సన్మానాలు చేసేయాలా? అసెంబ్లీకి రా, సన్మానం చేస్తాం నీకు. అసెంబ్లీకి వచ్చి కూర్చో, మాట్లాడు, ప్రజల తరపున పోరాడు, రాష్ట్ర సమస్యల గురించి అసెంబ్లీలో నువ్వు మాట్లాడు, గత ప్రభుత్వంలో నువ్వేం చేసావో చెప్పు, గత ప్రభుత్వం చేసిన తప్పుల గురించి ఇప్పుడు ప్రభుత్వం నిన్ను ప్రశ్నిస్తే దానికి లెగిసి సమాధానం చెప్పు. నేను ఆ రోజు అలా చేయలేదు, నేను చేసింది ఇది అని చెప్పేసి అని. అక్కడికి వెళ్ళడం మనసు ఇక్కడికి వచ్చి అప్పాబాయ్ మాటలు ఎందుకని అడుగుతున్నా? మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టాడు, పాడిందే పాట. నేను పథకాలు ఇచ్చేసాను, అది ఇచ్చేసాను, ఇది ఇచ్చేసాను. ఎవరికి ఇచ్చేసావు? ఎవడు బాగుపడిపోయాడు పథకాల ద్వారా? ఎవడు బాగుపడిపోయాడు? అక్కడ దాకా వద్దు. ఇళ్ళ పట్టాలు అన్నావు కదా, ఒక ముప్పై మూడు లక్షలు ఎన్నో అన్నావు కదా, ఎంతమందికి పూర్తిగా ఇల్లులు కట్టించి ఇచ్చేసావు చూడు. నెల్లూరు ఎంట్రన్స్లో ఉంటాయి, రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి ఉంటాయి. ఆ రైట్ సైడ్కి మన ఇల్లు దారిలో, చెన్నై ఇల్లు దారిలో రైట్ సైడ్కి ఉంటాయి, వెనకాల టిడ్కో ఇల్లు ఉంటాయి, దాని ముందు మనోడు ఇచ్చిన ఇల్లులు ఉంటాయి, ఇళ్ళ స్థలాలు ఉంటాయి చిన్న చిన్నవి. వర్షం వస్తే ఒక ఇల్లు కనపడుతుంది అక్కడ, మొత్తం నీళ్ళే. అలాగే మా సీతానగరం దగ్గర ఆవు భూములు, వాన వచ్చిందంటే ఇక్కడ దాకా నీళ్ళు ఉంటాయి, ఈదుకుంటే వెళ్ళాలి అందులోంచి. అంతా అవినీతిమయం. ఇలా ఒకటని కాదు, మనం ఏ పని తలపెట్టినా అందులో ఖచ్చితంగా కమిషన్ నొక్కేయాల్సిందే, నువ్వు కానీ నీ నాయకులు కానీ. దానికని చెప్పేసి నీకు ఎలా సన్మానం చేయాలా? సిగ్గు లేకుండా అడుక్కుంటున్నాడు, సన్మానం చేయాలి నాకు ఇంకాను? అవార్డు ఇచ్చేయాలి. ఏ అవార్డు ఇచ్చేయాలా? కోడికత్తి అవార్డు ఒకటి కనిపెట్టి నీకు ఇవ్వాలా? అరే అధికారంలోకి రాకముందు అబద్ధాలే, అధికారంలో ఉన్నప్పుడు అబద్ధాలే, అధికారం కోల్పోయిన తర్వాత అబద్ధాలే. ఏ రోజైనా నిజం చెప్తారాడమా? కనీసం నీ నోటంటే ఏ రోజైనా సరే, ఏ ఒక్క రోజైనా ఒకే ఒక్క మాట నిజం చెప్తావేమో అని చూస్తామన్నా, అది మాత్రం చెప్పలేం. నువ్వు ఈ మాట ఏ రోజు చెప్పాలా? ఎప్పుడు చెప్తున్నావు నువ్వు? ఒప్పందం చేసుకున్నప్పుడు, ఆదానిని కలిసినప్పుడు ఏ రోజు బహిరంగంగా చెప్పలేదే?
ఇప్పుడు మాట్లాడితే సెకీతో ఒప్పందం చేసుకున్నాం, సోలార్ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఇండియాతో మనం అగ్రిమెంట్లు చేసుకున్నాం, కరెక్టే. మరి ఆదాని ఎందుకు కలిసావయ్యా? దానికి సమాధానాలు చెప్పరు. ఇక్కడికి వచ్చి సన్మానాలు చెయ్యండి, శాలువాలు కప్పండి, శ్రీరెడ్డిని పిలవండి, ఇదేటో తక్కువ వచ్చిందన్న. ఇంకెప్పుడు కూడా ఇలాంటి అపభయ మాటలు మాట్లాడకన్నా, సిగ్గు కూడాను.